అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసినందుకు మీకు నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ అంటే వయసు రీత్యా పదవీ విరమణ చెందినప్పుడు ఆ ఉద్యోగికి terminal benefits అయినటువంటి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ మరియు అర్హులైన వారికి అడిషనల్ మానిటరీ బెనిఫిట్ చెల్లించడం జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాలలో అంటే ఆ ఉద్యోగి రాజీనామా చేసినప్పుడు కానీ, లేకపోతే మెడికల్ గ్రౌండ్స్ కింద రిటైర్ అయినప్పుడు కానీ, లేదా వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే వివిధ కారణాల వల్ల ఆ ఉద్యోగి సర్వీస్ నుంచి తొలగించబడినప్పుడు కానీ పై బెనిఫిట్స్ అంటే ఈ టర్మినల్ బెనిఫిట్స్లో కొన్నిటికి అర్హుడు అవుతాడు, కొన్నిటికి అర్హత కాదు. మరి ఏ ఏ సందర్భాలలో గ్రాట్యుటీ మరియు లీవ్ ఎన్కాష్మెంటు మరియు అడిషనల్ మానిటరీ బెనిఫిట్ ఇస్తారు, ఏ సందర్భాల్లో ఇవ్వరు అనే అంశం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాకు చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనుక సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఈ వివరాల గురించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు ఒక నోటిఫికేషన్ ద్వారా 20/3/2024 తారీఖున తెలియజేయడం జరిగింది. మరి ఉద్యోగి సూపర్ యాన్యుయేషన్ ద్వారా రిటైర్మెంట్ అయినప్పుడు అంటే వయసు రీత్యా రిటైర్ అయినప్పుడు గ్రాట్యుటీకి అర్హుడవుతాడు, టర్మినల్ ఎన్కాష్మెంట్కు అర్హుడవుతాడు, అడిషనల్ మానిటరీ బెనిఫిట్కు మాత్రం అర్హుడు కాదు. ఇది Revised Pension Rules 1980 rule number 42 మరియు 46 ప్రకారం. అలాగే సర్వీసులో ఉండగా మరణించినప్పుడు గ్రాట్యుటీకి ఎలిజిబుల్ అవుతాడు, టర్మినల్ ఎన్కాష్మెంట్ కూడా ఎలిజిబుల్ అవుతాడు. మరి అడిషనల్ మానిటరీ బెనిఫిట్ కింద కారుణ్య నియామకానికి అలాగే ఎక్స్గ్రేషియాకు అర్హుడవుతాడు, అంటే వారి అర్హతను బట్టి అర్హుడవుతాడు. ఇది rule number 46 of Revised Pension Rules 1980 ప్రకారం. మరి వాలంటరీ రిటైర్మెంట్ అంటే స్వచ్ఛంద పదవీ విరమణ పొందినప్పుడు గ్రాట్యుటీకి ఎలిజిబుల్ అవుతాడు, టర్మినల్ ఎన్కాష్మెంట్ కూడా ఎలిజిబుల్ అవుతాడు, అడిషనల్ మానిటరీ బెనిఫిట్కి మాత్రం ఎలిజిబుల్ కాడు. ఇది rule 43 of Revised Pension Rules 1980 ప్రకారం. మరి మెడికల్ రిటైర్మెంట్ తీసుకున్నట్టయితే గ్రాట్యుటీకి అర్హుడవుతాడు, టర్మినల్ ఎన్కాష్మెంట్ కూడా అర్హుడవుతాడు, అడిషనల్ మానిటరీ బెనిఫిట్కి మాత్రం అర్హుడు కాడు. ఇది rule number 37 of Revised Pension Rules 1980 ప్రకారం.
మరి రిజిగ్నేషన్ అంటే రాజీనామా చేసినట్లయితే గ్రాట్యుటీకి అర్హుడు కాడు, టర్మినల్ ఎన్కాష్మెంట్ కూడా అర్హుడు కాడు, మరియు అడిషనల్ మానిటరీ బెనిఫిట్ కూడా అర్హుడు కాడు. ఇది rule number 26 of Revised Pension Rules 1980 ప్రకారం. మరి removal or dismissal from service అంటే ఉద్యోగి సర్వీస్ నుంచి తొలగించబడినట్టయితే గ్రాట్యుటీకి అర్హుడు కాడు, టర్మినల్ ఎన్కాష్మెంట్ కూడా అర్హుడు కాడు, అడిషనల్ మానిటరీ బెనిఫిట్ కూడా అర్హుడు కాడు. ఇది rule number 24 of Revised Pension Rules 1980 ప్రకారం. సో ఇది friends, Revised Pension Rules 1980 ప్రకారం ఉద్యోగి యొక్క terminal benefits యొక్క సమాచారం. మరి ఈ సమాచారం కనుక మీకు ఉపయోగంగా అనిపిస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.